రాజకుమారి ఎలారా సాధారణ రాజకుమారి కాదు. ఇతరులు రాజమందిరంలో నిద్రిస్తుంటే ఆమె రహస్యంగా కోటలోని నిషేధిత గోపురానికి వెళ్ళేది. అక్కడ ఆమె తండ్రి గొప్ప ఆవిష్కర్త. వదిలిన గేర్లు, యంత్రాలు, బ్లూ ప్రింట్లు, పాత పుస్తకాల మధ్య ఆమె కాంతివంతమైన కొవ్వొత్తి వెలుగులో పనిచేస్తూ ఉండేది. వరేత్ రాజ్యం శతాబ్దాల కాలంలో శాంతిలో ఉంది. కానీ ఆ శాంతి ఒక రాత్రిలోనే ఛిద్రమైపోయింది. పర్వత గర్భంలో నిద్రిస్తున్న గడియారపు డ్రాగన్ మళ్లీ మేల్కొన్నది. దాన్ని ఒక పిచ్చి ఆవిష్కర్త చాలా ఏళ్ల క్రితం నిర్మించాడు. లోహం గేర్లు, అగ్నితో కూడిన మృగం. అది గగనంలో ఎగురుతూ గ్రామాలపై మంటలు కక్కింది. పొలాలు బూడిదైపోయాయి. సైనికుల బాణాలు దాన్ని ఆపలేకపోయాయి. ఎలారాకు ఒక భయానక నిజం తెలుసు. ఆ డ్రాగన్ ఆవిష్కర్త ఆమె సొంత తండ్రే. ఆమె ఆయన పాత దినపత్రికల్లో చదివింది, దాన్ని ఆపగలిగేది దాన్ని సృష్టించిన వాళ్ళ నాన్న మాత్రమేనని. కానీ ఆమె తండ్రి మరణించాడు. కౌన్సిల్ ఆమెను ఆపింది. నువ్వు యోధురాలు కాదు, రాజకుమారివి అని గుర్తుంచుకో అని. ఎలారా మాత్రం వినలేదు. రాత్రి గాలిలో చీకటి చీర కప్పుకొని, పరికరాల సంచి పట్టుకొని ఆమె కోటను దాటి బయటకు వెళ్ళింది. దూరంలో ఉన్న కొర్ర పర్వతం ఎర్ర కాంతితో ప్రకాశిస్తోంది. అక్కడే డ్రాగన్ దాని గాయాలను మాన్పుకుంటూ ఉంది. ఉషస్సుకు ముందు ఆమె గుహలోకి చేరింది. లోపలే ఎర్రటి లావా నదులు, పొగ, వేడి. అక్కడే అది ఉంది. గడియారపు డ్రాగన్ ఇనుముతో తయారై విశాలమైన దేహం, గేర్లు నెమ్మదిగా తిరుగుతున్నాయి. కళ్ళల్లో కాంతి మసకబారుతోంది. ఎలారాకు భయం వేసింది. కానీ తండ్రి మాట గుర్తొచ్చింది. ఇనుముకి కూడా హృదయం ఉంటుంది. ఆమె జాగ్రత్తగా దగ్గరికి వెళ్ళి డ్రాగన్ ఛాతీపై ఉన్న ప్యానెల్ను కనుగొనింది. మెల్లగా తాళం తిప్పి లోపల ఒక ప్రకాశించే క్రిస్టల్ డ్రాగన్ హృదయాన్ని కనుగొనింది. ఆమె దాన్ని తాకబోతుండగా డ్రాగన్ కళ్ళు ఒక్కసారిగా వెలిగాయి. గుహ అంతా అగ్నితో నిండిపోయింది. ఎలారా అడ్డంగా పక్కకు దూకింది. వేడి గాలి ఆమె చీరను తగిలి దహించింది. ఇప్పుడు ఒక్క అవకాశమే ఉంది. ఆమె సంచిలో ఒక నీలిరాయి తీసింది. ఫాస్ట్ స్టోన్, ఆమె తల్లి ఇచ్చిన చల్లని మాంత్రిక రాయి. ఆమె దాన్ని డ్రాగన్ ఛాతీలోకి విసిరింది. ఆ రాయి పగిలింది. మంచు పొగలు వ్యాపించాయి. డ్రాగన్ గేర్లు గడ్డగట్టిపోయాయి. లోహం చిటపటమంటూ చల్లబడింది. చివరికి అది మంచు విగ్రహంలా నిలిచిపోయింది. అగ్నిని పీల్చుకున్న మృగం ఇప్పుడు మంచులో బంధించబడింది. ఉదయం అవుతుండగా రాజ్య ప్రజలు ఆశ్చర్యంతో చూశారు. పర్వతంపై మెరుస్తున్న మంచు డ్రాగన్. రాజకుమారి ఎలారా కాలిన చేతులతో ధైర్యంతో రాజమందిరానికి తిరిగి వచ్చింది. కౌన్సిల్ ఆమె ముందు మోకరిల్లింది. తండ్రి వర్క్షాపు తెరవబడింది. ఇక అది కేవలం ఒక ఆవిష్కర్త కుమార్తె కాదు, ఒక నిజమైన ఆవిష్కర్త కూతురు అని తెలియచేసింది. రాజ్యం మళ్లీ శాంతిగా రూపుదిద్దుకుంది. కానీ కొర్ర పర్వతం నిశ్శబ్ద రాత్రుల్లో ఇంకా ఒక శతాబ్దం వినిపిస్తుంది. గడియారపు డ్రాగన్ గుండె నెమ్మదిగా మోగుతూ వినిపిస్తోంది వాళ్ళందరికీను.